మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జిల్లాల పర్యటన స్టార్ట్ అవ్వబోతూ ఉంది. నెక్స్ట్ దసరా ఆలోపు లేదా తర్వాత వరుసగా నెక్స్ట్ కంప్లీట్గా జనాల్లోకి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళే విధంగా కార్యాచరణ అయితే సిద్ధమవుతూ ఉంది. ఈరోజు కడప జిల్లాలో 3 రోజుల పర్యటనకు వెళ్తూ ఉన్నారు. తాడేపల్లి నుంచి బయలుదేరి నేరుగా కడప ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడి నుంచి పులివెందుల వెళ్ళి రాత్రికి అక్కడే ఉండి రేపు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఇడుపులపాయలో జరిగే కార్యక్రమంలో పాల్గొని అక్కడి నుంచి మళ్ళీ పులివెందుల వెళ్ళి అక్కడ ప్రజలకు అందుబాటులో ఉండి తర్వాత లింగాల మండలం అంబకపల్లిలో జరిగే ఒక జలహారతి అనే ఒక కార్యక్రమంలో పాల్గొనబోతూ ఉన్నారు. సో మొత్తం మీద 3 రోజుల పాటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత నియోజకవర్గంలో సొంత ఊర్లలో బిజీ బిజీగా ఉండబోతూ ఉన్నారు. ఆయన తిరిగి వచ్చిన తర్వాత కూడా వరుసగా సమీక్షలు, కార్యక్రమాలు, ఇక మిగిలిన కమిటీలు ఏవైనా ఉంటే ఆ కమిటీలను కనుక ఫుల్ఫిల్ చేసుకుంటూ వెళ్ళేసి నెక్స్ట్ త్వరలో ఒక షెడ్యూల్ కూడా ప్రకటించబోతూ ఉన్నారు. రూట్ మ్యాప్, కార్యకర్తలతో ముఖాముఖి కలుస్తానని చెప్పారు కదా ప్రతి వారం 2 రోజుల పాటు. అది మోస్ట్ ప్రాబబ్లీ ఈసారి ఉత్తరాంధ్ర నుంచి మొదలవుతుంది అని చెప్పి అయితే అంటూ ఉన్నారు. సో ఆ కార్యక్రమం కనీసం వారానికి 2 రోజుల పాటు ప్రతి పార్లమెంట్ నియోజకవర్గం అంటే అది కొన్ని నెలల పాటు ఉంటుంది రాష్ట్ర వ్యాప్త పర్యటన. ఇంకా అది అయిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని కార్యక్రమాలు నెక్స్ట్ పాదయాత్ర కూడా చేస్తానని చెప్పారు. సో దాదాపు 1.5 సంవత్సరం అయితే కొన్ని రోజులు అయితే వీళ్ళు అధికారంలోకి వచ్చి ఆ తర్వాత ఇంకా గట్టిగా ఉండేది 3 సంవత్సరాలే. సో ఆ లోపు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాల మీద జనంలో ఉండి జనం మధ్యనే నిలదీయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. సో ఈ 15-16 నెలల కాలం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టార్గెట్గా, జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్గా, వైసీపీ క్యాడర్ టార్గెట్గా పాలకపక్షం వ్యవస్థలన్నింటినీ ప్రయోగించింది. ఏం పర్లే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇదంతా కనుక బూస్ట్ ఇచ్చింది, వైసీపీ శ్రేణుల్లో కసి పెంచింది. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి క్షేత్రస్థాయికి వస్తే పాలకపక్షం ఎలాంటి అడ్డంకులు సృష్టిస్తుంది అన్నది చాలా ఇంపార్టెంట్. కారణం ఏంటి అంటే అప్పుడో ఇప్పుడో ఒక పర్యటన పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తేనే జనాలు ఎగబడుతున్నారు. ఆ పర్యటనకు వచ్చే జనాలను చూసే పాలకపక్షం భయపడిపోతూ ఉంది. ఇంకా తను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక కార్యక్రమం పెట్టుకొని కంటిన్యూస్గా జనాల మధ్యనే ఉంటే పాలకపక్షం అడ్డంకులు సృష్టించుకొని ఉంటారా? అసలే వాళ్ళ రాజకీయం అంతా స్క్రిప్ట్ల మీదనే ఉంటుంది. మరి రకరకాల స్క్రిప్ట్లు ఎగ్జిక్యూట్ చేయకుండా పోతూ ఉంటారా?
ఈ వీటన్నింటినీ తట్టుకొని డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్ళే విధంగా ప్రణాళిక, ఒక రోడ్ మ్యాప్ ఒకటే కాదు, ఎలా వెళ్ళాలి అన్నదానికి జగన్ గారికి రోడ్ మ్యాప్, ఇటువంటి స్క్రిప్ట్ రైటర్లను ఎట్లా తిప్పి కొట్టాలి అన్నదానికి కూడా ఒక రోడ్ మ్యాప్ అయితే అవసరం అవుతుంది అనుకుంటా సీరియస్లీ. సరే, మొత్తం మీద అయితే ఇక రెగ్యులర్ ఇంటర్వెల్స్లో జనంలోకి జగన్ రాబోతూ ఉన్నారు. జనాన్ని జగన్ను పాలకపక్షం ఎన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళిద్దరిని అయితే దూరం చేయలేరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు జనంతో ఆ స్థాయిలో అల్లుకుపోతూ ఉంటారు కదా. సో తను జనంలోకి వచ్చారు అంటే ప్రస్తుత ప్రభుత్వానికి జగన్ చేసిన ఆ ప్రభుత్వానికి కంపారిజన్ స్టార్ట్ అయితే ఇప్పుడున్న ప్రభుత్వం మీద వ్యతిరేకత మరింత పెరుగుతుంది అని ప్రస్తుత పాలకపక్షంలోని కొందరు నాయకులు కూడా వాళ్ళ అంతర్గత సంభాషణలో అంగీకరిస్తున్నటువంటి నిజం కూడా. అదైతే నిజం. జనంలోకి జగన్ వెళ్తే చర్చకు చాలా అంశాలు వస్తాయి, చూద్దాం.